మా ప్రెసిడెంట్ గారు అక్కడ నల్గొండ ప్రెసిడెంట్ గారు లక్ష్మారెడ్డి గారు వస్తున్నారు, మీరు అందరు రావాలంటే వెళ్ళి ఎన్నో ఒక మూలన కూర్చున్నాను. మరి పెద్దలందరూ మాట్లాడుతూ ఉన్నారు, అన్న చాలా సౌమ్యంగా మాట్లాడి జిల్లా జడ్జిని కలవటం కోసం వెళితే నేను కూడా జిల్లా జడ్జిని కలుస్తున్నారు, మరి ఏం మాట్లాడుతారో విందామని జస్ట్ ఆ డోర్ దగ్గర నిల్చున్నాను. మరి ఒకే ఒక మాట, సస్పెన్షన్ వెనక్కి తీసుకుంటారా లేకపోతే సమ్మెకి వెళ్ళమంటారా అని ఒక జిల్లా జడ్జి గారిని ఆ రకంగా మాట్లాడినటువంటి ఆ శౌర్యాన్ని చూసి మనము నిజంగా ఒకవేళ నిజాయితీగా పనిచేస్తే ఇంత ఇంత మంచితనం, ఇంత ధైర్యం వస్తుందని ఆ రోజే నా మనసులో నాటుకుపోయింది. మరి అదేవిధంగా ఈరోజు చూసినటువంటి ఏ ప్రోగ్రాం అయితే మన అన్నగారు సుబ్బన్న గారు ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఏదైతే చూసినో అది నా కళ్ళారా చూసిన తర్వాత బాంచ బతికితే లక్ష్మారెడ్డి లాగానే బ్రతకాలి అని చెప్పేసి నేను సదా సభాగర్వకంగా చెప్తూ ఉన్నాను. నిజంగా ఎందుకు అంటే అక్కడ నల్లగొండలేమో ఒక ధైర్యాన్ని ప్రదర్శించడం చూశాను, మరి ఇక్కడనేమో ఎంతో సౌమ్యంగా తనకు అందుతున్నటువంటి ఈ విషయాలన్నీ నాకు చాలా గర్వంగా అనిపించింది. ఎస్, మేం కూడా ఒక గర్వంగా చెప్పుకోవడం కోసము లక్ష్మారెడ్డి గారు మరియు సుబ్బన్న గారు అందరూ ఉన్నారని చెప్పేసి ధైర్యంగా చెప్పుకుంటాం. ఎందుకంటే మనము ఒక బార్డర్లో సైనికుడు ఉంటే భార యావత్ భారతదేశం ఏ విధంగా మంచిగా నిద్రపోతూ ఉందో, మరి లక్ష్మారెడ్డి అన్న ఒక్కడుంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి సైనికులు సైనికులాగా పనిచేసేటటువంటి నా న్యాయశాఖ ఉద్యోగులంతా హ్యాపీగా ఉంటారంటే వాళ్ళు ఎలాంటి సందేహం లేదు. మరి అలాంటి అన్నగారు నాకున్నటువంటి కోరిక ఏంటంటే, ఎస్, ఇందాక వక్తలు మాట్లాడినట్టు ఈ ఒక్క జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కే కాకుండా మీరు న్యాయశాఖ ఎంత న్యాయం చేశారో మీరుంటే ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు న్యాయశాఖ గొంతుగా మారారు, ఇక నుంచి మీరు ప్రజా గొంతుకలో కంపల్సరీ అసెంబ్లీకి పోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉన్నది. మీరు ఉంటే దాని వెంట మేము కంపల్సరీగా నడుస్తామన్నగారు. మరి అన్నగారి గురించి ఒక చిన్న విషయాన్ని నేను రాయటం జరిగింది. శ్రీ బోదా లక్ష్మారెడ్డి గారికి న్యాయశాఖలో ఉద్యోగం ఆ దేవుడిచ్చిన వరం. న్యాయశాఖలో ఉద్యోగం ఆ దేవుడిచ్చిన వరం. మరి న్యాయశాఖ ఉద్యోగుల ప్రతిష్టకు ప్రతిష్టను పెంచింది ఆయన సంస్కారం. ప్రతి న్యాయశాఖ ఉద్యోగికి అన్ని వేళలా ఉంది ఆయన సహకారం. ప్రతి ఉద్యోగికి చేశాడు ఉపకారం. ఏ స్థాయిలో ఉన్నా ఆయన ఎప్పుడూ అనుకోలేదు భారం. అందుకే ప్రతి సమస్యకు చూపాడు పరిష్కారం. ఐదు వందల ఇరవై ఐదు పోస్టులతో తెలంగాణలో ప్రతి ఉద్యోగికి అందించాడు అమృత ఆహారం.
ఆయనకెప్పుడు మన న్యాయశాఖ ఉద్యోగులపైనే మమకారం. అందుకే అందుకే శ్రీ బోదా లక్ష్మారెడ్డి గారి పాదాలకు నా నమస్కారం. Thank you very much sir. Thank you giving this opportunity.